నాయకులకు, మహిళలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈ మొగిలి గుండాల రిజర్వాయర్ అనేది దశాబ్దాల కల. ఇక్కడ ఉన్న రైతులకు గాను తాగు సాగునీరు అందించేలాగా ఇది దశాబ్దాల కల. గత మన ప్రభుత్వం హయాంలోనే ప్రారంభించలేదు. ఆ తర్వాత గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో ఒక్క అడుగు కూడా అది ముందుకు కదలలేదు. ఇప్పుడు మళ్ళీ నెరవేర్చుకుంటూ ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు దర్శి నియోజకవర్గం పర్యటనలో భాగంగా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మీకు అంకితం చేస్తానని చెప్పారో, అట్లాగే నారా లోకేష్ గారు యువగళం హామీ కూడా ఇది ఇచ్చిన మాట ప్రకారం ఇరవై గ్రామాలకు ఉపయోగపడేలాగా ఈ ప్రాజెక్ట్ పనులు అంతా ఫాస్ట్ గా జరుగుతున్నాయి. ఇంకొక నెల టైంలో పూర్తి అవుతుంది. ముందుకొచ్చి భూసేకరణకు సహకరించారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏం ఆలోచించాలంటే మాకు చంద్రబాబు నాయుడు గారే చేయాలి, లోకేష్ గారే చేయాలి, లేదా గొట్టిపాటి లక్ష్మే తిరిగి చేయాలనుకుండా వాళ్ళు కూడా ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ లేదా అభివృద్ధి కార్యక్రమాల్లో ఒక్క అడుగు ముందుకేస్తే మన నియోజకవర్గం అన్ని మండలాల్లో గాను మనం అనుకున్న పనులన్నింటినీ ముందుకు తీసుకెళ్తే అది నెక్స్ట్ మన భవిష్యత్ తరాలు, మన పిల్లలకి అది చాలా ఉపయోగపడుతుంది. ముందుగా ఇక్కడ మహిళలకి, రైతులకి, ఇక్కడ కష్టపడ్డ పెద్దవాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఈ ప్రాజెక్ట్ అతి త్వరగా పూర్తయి అందరికీ ఎప్పుడు కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.